ఒకప్పటి రాష్ట్ర రాజధాని కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తూ ఏపీ అసెంబ్లీ కొద్దిసేపటి క్రితమే ఏకగ్రీవంగా తీర్మానం చేస్తూ అసెంబ్లీలో బిల్ పాస్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన ఏదైతే కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు పైన కర్నూలు బార్ అసోసియేషన్ సభ్యులు స్పందిస్తున్నారు. మనతో రాష్ట్ర బార్ అసోసియేషన్ సభ్యులు ఉన్నారు. సార్, మీరు చెప్పండి, కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తూ కొద్దిసేపటి క్రితమే తీర్మానం చేయడం జరిగింది, మీరేమంటారు దాని గురించి?
దీనికి మొదటి అడుగు రాష్ట్ర ఉన్నత న్యాయస్థానానికి సంబంధించినటువంటి హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలని గత ముప్పై సంవత్సరాలుగా ఉన్నటువంటి డిమాండ్ నెరవేరడానికి ఈరోజు గౌరవనీయ లా మినిస్టర్ గారు ఫరూక్ గారు తీర్మానం ప్రవేశపెట్టడం జరిగింది. ఆ తీర్మానం ఆమోదమైన తర్వాత దాన్ని రాష్ట్ర గవర్నమెంటు రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం చీఫ్ జస్టిస్ గారికి పంపిస్తారు. అక్కడి నుంచి ప్రాసెస్ మొదలవుతుంది. గత ముప్పై సంవత్సరాలుగా ఉన్నటువంటి డిమాండ్ రాయలసీమ వ్యాప్తంగా ఈరోజు నెరవేరిన దానికి రాయలసీమ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజా సంఘాలు, ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. నారా చంద్రబాబు నాయుడు ఏదైతే ప్రామిస్ చేశారో వాటికి సంబంధించినటువంటి ప్రామిసెస్ ఫుల్ఫిల్ చేయడానికి దాంట్లో భాగంగా రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం కర్నూలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా యువగళం సందర్భంగా నారా లోకేష్ గారు ప్రామిస్ చేశారు. లోకల్ మినిస్టరు మాకు టీజీ భరత్ గారు కూడా ఈ ప్రామిస్ చేయడం జరిగింది. కానీ వీరందరికీ మా కర్నూలు బార్ అసోసియేషన్ తరపున, అదేవిధంగా రాయలసీమ న్యాయవాదుల సంఘం తరపున, ప్రజా సంఘాలు, ప్రజల వలన అందరి తరపున మేము ఈరోజు వాళ్ళ కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
అంటే మరోవైపు కర్నూలులో హైకోర్టు బెంచ్ కాదు, హైకోర్టు ఏర్పాటు చేయాలని చెప్పి కొంత వాదన వినిపిస్తుంది, దాని గురించి మీరేమంటారు సార్?
రాష్ట్ర హైకోర్టు ఏర్పాటు చేస్తామని లాస్ట్ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. కానీ దాని మీద ఎటువంటి అడుగులు ముందుకు జరగలేదు. ఒక్క స్టోన్ కూడా ఎక్కడ అనేది ప్రకటన అంటే కర్నూలులో పలానా చోట హైకోర్టు పెడుతున్నారంట అని రెండు మూడు ప్లేసెస్ చెప్పారు. కానీ దానికి సంబంధించినటువంటి ఎటువంటి ప్రాసెస్ జరగలేదు. ప్రజలు ఈరోజు వస్తుంది రేపు వస్తుంది అనుకున్న రాష్ట్ర హైకోర్టు అది అందకుండానే పోయింది. అది ఒక ఎండమావి లాగానే మిగిలిపోయింది. ఈరోజు ఏదైతే ప్రామిస్ చేశారో టీడీపీ వారు ఆ ప్రామిస్ని నిలబెట్టుకున్నారు. ఈ ప్రాంత ప్రజలు కూడా గత ముప్పై సంవత్సరాల నుంచి డిమాండ్ చేస్తున్నది రాష్ట్ర హైకోర్టు బెంచ్ మాత్రమే. ఈరోజు హైకోర్టు ఏర్పాటు చేస్తామంటే ఎవరు కాదంటారు? ఖచ్చితంగా ఏర్పాటు చేయమని అడుగుతాం. వాళ్ళు ఏర్పాటు చేస్తామన్నారు కాబట్టి అప్పుడు ఆ డిమాండ్ మేరకు మీరు ఏర్పాటు చేయండి త్వరగా అన్నాం. ఈ డిమాండ్ కూడా ఊకే వచ్చినటివి కాదు. గత ముప్పై సంవత్సరాలుగా ఎన్నో పోరాటాలు చేసినాము. వంద రోజులు నిరాహార దీక్ష శిబిరం కూడా కండక్ట్ చేసిన చరిత్ర కర్నూలు బార్ అసోసియేషన్కు ఉంది, రాయలసీమ వ్యాప్తంగా న్యాయవాదులకు ఉంది. ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయండి, అన్ని ప్రాంతాలు అన్ని జిల్లాలు డెవలప్ చేయండి అని డిమాండ్ పైన చేసినటువంటి ప్రోగ్రాం చాలా ఉన్నాయి. ఈరోజు వాళ్ళు ఏదైతే ప్రామిస్ చేసినారో దాన్ని నెరవేర్చలేదు. ఈరోజు ఏదైతే బెంచ్ ఏర్పాటు చేస్తామని చెప్పినారో దానికి మొదటి అడుగు పడింది. ఖచ్చితంగా విత్ ఇన్ సిక్స్ మంత్స్లో దాని ప్రాసెస్ కంప్లీట్ అవుతుందని ఆశిస్తున్నాం. కాబట్టి బెంచ్ అనేది ఒక విధంగా ఈ రాయలసీమ వ్యాప్తంగా ఉన్నటువంటి లిటిగెంట్స్కు చాలా ఇంపార్టెంట్, అది చాలా ఉపయోగకరమైన రాష్ట్ర హైకోర్టు బెంచ్. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర ఉన్నత న్యాయస్థానంలో ఇరవై సంవత్సరాలైనా కేసులు జరగని పరిస్థితి ఉంది. కొంతమంది అడ్వకేట్లు చనిపోయినారు, కొంతమంది లిటిగెంట్స్ చనిపోయినారు, కేసులు ఏమైనాయో తెలియని పరిస్థితులు ఉన్నాయి. న్యాయవాదులుగా మేము పోయి అడిగితే కూడా ఆడ లిస్టు కావడం చాలా సమస్యగా ఉంది. కాబట్టి ఈ ప్రాంతం ఎప్పుడైతే ఇక్కడ బెంచ్ ఏర్పాటు చేస్తారో రాయలసీమ వ్యాప్తంగా ఉన్నటువంటి కేసెస్ ఇక్కడ జరుగుతాయి. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఇంకొక డిమాండ్ ఉంది. ప్రకాశం జిల్లాలో, నెల్లూరు జిల్లాలో వాళ్ళు కూడా కర్నూలులో కడిపితే మాకు కూడా మంచిది అనే వాళ్ళు కూడా అంటున్నారు. అది ఎంతవరకు వాస్తవమో తెలియదు, కానీ ఆ ప్రాంతాన్ని కూడా ఇక్కడ కలిపితే గిన అభివృద్ధి చెందడానికి స్కోప్ ఉంది కర్నూలు జిల్లాకు.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, ప్రత్యేకంగా కర్నూలు జిల్లా వాసుడైనటువంటి టీజీ భరత్ గారికి, లా మినిస్టర్ ఎండి ఫరూక్ గారికి, బీసీ జనార్దన్ రెడ్డి గారికి, తర్వాత ఎంపీలు ఇద్దరు ఎంపీలు నాగరాజు గారికి, తర్వాత శబరి శ్రీమతి శబరమ్మ గారికి, తర్వాత ఈ కర్నూ ఉమ్మడి కర్నూలు జిల్లా ఎమ్మెల్యేలందరికీ కర్నూలు బార్ అసోసియేషన్ తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. చంద్రబాబు నాయుడు గారు ఆయన మేనిఫెస్టోలో ప్లస్ అదేవిధంగా ఈ టీజీ భరత్ గారు మేనిఫెస్టోలో కనపరుచుకున్న హామీల మేరకు ఈరోజు ఆ హామీలు నెరవేర్చుకున్నారు. తర్వాత వచ్చేసి స్టేట్ బైఫర్కేషన్ యాక్ట్ ప్రకారంగా section thirty thirty four clause two కింద ఈ చంద్రబాబు నాయుడు గారు, గవర్నరు, చీఫ్ జస్టిస్ ముగ్గురు కూర్చొని ఒక నిర్ణయం తీసుకొని అతి త్వరలో ఆ నిర్ణయం మేరకు ఫార్మాలిటీ ప్రకారంగా సెంట్రల్ గవర్నమెంట్ పంపించేసి అతి త్వరలో ఇక్కడ కర్నూలు ఏర్పాటు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు లేట్ చేయాల్సిన చేయకూడదని చెప్పేసి మేము కర్నూలు జిల్లా బార్ అసోసియేషన్ ఆశిస్తున్నాము.
ఒక డిమాండ్ ఇప్పుడు మీరు చాలా రోజుల నుంచి చేశారు, నిరాహార దీక్షలు చేయడం జరిగింది. ఇప్పుడు హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తూ తీర్మానం చేయడం, మీరేమంటారు దాని గురించి?
మేము అనేది కర్నూలు జిల్లా న్యాయవాదులుగా ఏంటంటే, రాష్ట్ర చరిత్రలోనే కర్నూలుకి బార్ కర్నూలుకి ప్రాంతం చరిత్ర ఆలోచిస్తే వాటిలో రాజకీయ పార్టీలు ప్రజల్లో వేసినటువంటి ఓట్లు గెలిచొచ్చు, పోయొచ్చు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఒక స్పష్టమైనటువంటి ఒక విధి విధానాలు, గత గవర్నమెంట్లో ప్రాంతీయవాదంతోన మూడు రాజధానులను పెట్టి గతంలో ఉన్నటువంటి గవర్నమెంటు మోసం చేయడం వల్ల ఏదైతే గత ప్రభుత్వంలో లోపభూయిష్టమైన అంశాలు ఉన్నావో చంద్రబాబు నాయుడు గారు ప్రాంతాల వారీగా, ఇదే నారా లోకేష్ గారు ప్రజాగళంలో వస్తున్నప్పుడు ప్రాంతాల వారీగా అన్ని స్పష్టమైనటువంటి వాళ్ళ మేనిఫెస్టోలో ఉంది. ఆ మేనిఫెస్టోలో ఉన్నటువంటి కర్నూలుకు ప్రత్యేకంగా ఏంటంటే ముఖ్యమంత్రి గవర్నర్ అంటే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజుట్లో చెప్పారు, ఖచ్చితంగా మేము హైకోర్టు బ్రాంచ్ ప్రకటిస్తామని. కాబట్టి కర్నూలు చరిత్ర ఆధారంగా ఒకప్పుడు కర్నూలు రాజధాని ఉంది. మరి కర్నూలు రాజధాని ఉన్న తర్వాత ఏదైతే ఇక్కడ న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి ప్రథమ స్థానంలో ఏదైతే కర్నూలుకి ఏదైతే కోరుకుంటున్నారో మరి ఆయన తూచా తప్పకుండా అసెంబ్లీ ప్రకటించడం కర్నూలు జిల్లా న్యాయవాదులుగా రాయలసీమలో ప్రతి ఒక్క న్యాయవాదిగా మేము చాలా అభినందిస్తున్నాం. ఎందుకంటే దయచేసి ఇది త్వరితగతిగా ఆలస్యం కాకుండా ఏదైతే ప్రతిపక్షాల ఆరోపణలు చేస్తున్నావో, ఏదైతే విఘాతానికి మన ప్రభుత్వం పాలన ముందు పోతుందో అటువంటిది ఆటంకిస్తూ దాని ఒక సంస్కరణల పేరుతోన ముందు పోవాలనేసే మా కర్నూలు జిల్లా న్యాయవాదుల సంఘంగా మా యొక్క అభ్యర్థన. నా పేరు బిఎస్.
న్యాయవాదులు మీరు చెప్పండి సార్, చా చాలా రోజుల నుంచి డిమాండ్ ఉంది కర్నూలులో హైకోర్టు అలాగే హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలని. ఈరోజు హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తూ తీర్మానం చేశారు, మీరేమంటారు దాని గురించి?
సో ముఖ్యంగా మాకు ఇక్కడ హైకోర్టు రావడం అనేది మా యొక్క రా రా రాయలసీమలో ఉన్నటువంటి ప్రతి న్యాయవాది యొక్క కృషి ఫలితమే ఇది. ముందు మొట్టమొదటిగా మా న్యాయవాదులందరికీ మేము కృతజ్ఞత తెలుపుకోవాలి. ఎందుకంటే వాళ్ళ పోరాట పటిమతో ఈరోజు మేము సాధించాము. ముఖ్యంగా ఈరోజు మన రాష్ట్రానికి విజన్ ఉన్న నాయకుడుగా చంద్రబాబు నాయుడు గారు రావడము మాకు ఈరోజు ఈ హైకోర్టు రావడానికి ఒక శుభ సంకేతం అది. మరి ముఖ్యంగా మా యువ నాయకుడు అయినటువంటి టీజీ భరత్ గారు విశేషంగా కృషి చేశారనమాట. ఏమంటే ఇంకొకరి ఏమంటే మన టీజీ వెంకటేష్ సార్ గారు కూడా ఆయన కూడా చాలా కృషి చేసినారనమాట. ఏది రాయలసీమ అభివృద్ధిలో ఆయన పాత్ర ప్రముఖంగా ఉంటుంది టీజీ వెంకటేష్ సార్ది. ఇప్పుడు ఈ హైకోర్టు రావడంలో కూడా బిహైండ్ the స్క్రీన్లో కూడా టీజీ వెంకటేష్ సార్ పాత్ర కూడా ఉంది. ముఖ్యంగా ఈరోజు ఇప్పుడు గతంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వము రా మూడు రాజధానులని చెప్పి రాజధానులు ఏర్పాటు చేస్తామని చెప్పేసి, లా రాజధాని అని చెప్పేసి ఐదు సంవత్సరాలు మా ప్రజలకు, న్యాయవాదులకు, జ్యుడిషియరీ వ్యవస్థని కూడా భ్రష్టు పట్టించినటువంటి వ్యవ అది వ్యవస్థగా పాలించినటువంటి చరిత్రహీనులుగా ఈరోజు గతంలో పాలించినటువంటి నాయకులు ఉండిపోయినారు. కానీ ఈరోజు విజనున్న నాయకుడుగా చంద్రబాబు నాయుడు గారు, విజనున్న యువ నాయకుడుగా టీజీ భరత్ గారు వారి యొక్క దూరదృష్టితో ఈరోజు మన రా హై రాయలసీమ అభివృద్ధి జరగాలి, హైకోర్టు ద్వారానే శుభ అభివృద్ధి జరుగుతుందని భావించి ఈరోజు అసెంబ్లీలో మినిట్స్లో ఈరోజు నా తీర్మానం పెట్టి ఈరోజు ఆమోదింపజేసి ఈరోజు అతని ప్రాసెస్ మొదలు పెట్టడం అంటే అధికారికంగా ఇంతకన్నా మా యొక్క టీడీపీ పార్టీ యొక్క నాయకులు చేసినటువంటి ఈ యొక్క స్పష్టమైనటువంటి ఆ హామీని ఈరోజు నిలబెట్టుకున్నందుకు ఈరోజు మేము చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ బాబు గారికి, ప్ర మా ప్రత్యేకంగా మా టీజీ భరత్ సార్ గారికి మరియు లా మినిస్టర్ అయినటువంటి ఎండి ఫరూక్ సార్ గారికి కూడా మేము మా లా బార్ అసోసియేషన్ తరఫున మేము కృతజ్ఞత తెలుపుతున్నాను.
అయితే ఇది పరిస్థితి. ముఖ్యంగా ముప్పై సంవత్సరాలుగా న్యాయవాదులు చేస్తున్న ఫలితంగా ఇప్పుడు కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు అవుతుందని చెప్పి న్యాయవాదులు చెప్తున్న పరిస్థితి. కర్నూలు నుంచి Shivaraj Kumar, prime nine news.